నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సమాజంలో రోజు రోజుకి క్రైమ్ పెరిగిపోతుంది. మొన్నటికి మొన్న గురుమూర్తి ఘటన మరవక ముందే తాజాగా శిరీష వినయ్ ఘటన తెర మీదకి వస్తుంది. అసలు గతంలో సూక్ష్మదర్శిని సినిమా ద్వారానే ఖచ్చితంగా భార్యను కడతేర్చానని చెప్పినటువంటి గురుమూర్తి ఇప్పుడు తాజాగా కూడా ఇటువంటి ఘటనే ఒకటి తెర మీదకి వస్తుంది. మరోవైపు ఆస్తి కోసం తల్లిని కూడా కన్న కొడుకు కడతీర్చినటువంటి ఘటన కూడా సమాజంలో కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా హైదరాబాద్, తెలంగాణలో క్రైమ్ పెరుగుతున్నట్టుగా అర్థమవుతుంది. అసలు ఈ క్రైమ్ పెరగడానికి, క్రైమ్ స్టోరీస్ పెరగడానికి ఖచ్చితంగా వస్తున్నటువంటి వెబ్ సిరీస్ అయినా సినిమాల కారణమా? అసలు ఎందుకు క్రైమ్ పెరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్, విశ్లేషకులుగా ఉన్నటువంటి Dasari Vignan మనతో పాటు జాయిన్ అవుతారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్, ఇటువంటి వెబ్ సిరీస్ చూడడం వల్లే ఒక గురుమూర్తి ఘటన జరిగింది అనేది ఒక నిర్ధారణకు వచ్చాం. కానీ ఇప్పుడు తాజాగా మరో గురుమూర్తి లాంటి ఘటన, వినయ్ అనే అతను భర్త భార్య శిరీషని చంపటం ఎట్లా చూడాలి? ఏంటి అసలు ఈ సినిమాలు వెబ్ సిరీస్ ఆధారితంగానే క్రైమ్ పెరుగుతోంది, ఖచ్చితంగా ఇంపాక్ట్ పడుతుందని అనుకోవచ్చా?
గురుమూర్తి సిచ్యువేషన్లో ఇప్పటికీ కూడా ఆ స్టోరీ రాంగే యాక్చువల్గా. That was highly impossible. But ఆ కేసు ఎందుకో క్లోజ్ అయిపోయింది. అంటే అది రాంగ్ అని మనం చెబితే what is right అనేది ప్రూవ్ చేయాలి.
అవును.
అసలు ఏ యాంగిల్లో చూసినా దొరకట్లా. సచ్చే అసలు తెలివైన కిల్లర్ అని చెప్పుకోవచ్చు. అతను చెప్పిన స్టోరీ ఏంటి, అసలు 4 డేస్లో జరిగిందండి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా 14th release అయింది, చూశారు. 16వ తారీఖున తల్లితో కూతురు మాట్లాడింది. 17వ తారీఖున ఫోన్ లేపట్లేదని అల్లుడికి కాల్ చేసింది. వన్ డే పిల్లలు వస్తే ఏదో ఇంట్లో బ్యాడ్ స్మెల్ వచ్చింది. అండ్ తను చెప్పిన స్టోరీ ఏంటి, నేను ఆల్రెడీ నరికాను, ముక్కలు ముక్కలు చేశాను, కుక్కర్లో ఉడికించాను, ఆ తర్వాత డ్రై చేశాను, డ్రై చేసిన తర్వాత I crushed it, powder చేశాను.
యాసిడ్లో
ఇదంతా ఈ రెసిపీ ప్రాసెస్
ఇదంతా కేరళ బేస్డ్ ఒక వెబ్ సిరీస్ సినిమా ఆధారితంగా జరిగింది కదా.
లేదు లేదు, ఈ రెసిపీ అంతా చేయాలంటే కనీసం ఒక 20 డేస్ ఈజీగా పడుద్ది. అప్పడమే ఎండదు, పైన వేస్తే ఎంత ఎండాకాలం అయినా సరే మినిమం 1 వీక్ పడుద్ది. బాడీ ఎలా ఎండద్ది, మీట్ కదా. So something was happened there. అది ఏంటో ఎవరు కనుక్కోలేకపోతున్నారు, వీడు చెప్పట్లా. సరే, అది క్లోజ్ అయిపోయింది కాబట్టి వదిలేద్దాం. అదే తరహాలో ఇప్పుడు మలక్పేటలో ఏం జరిగింది, సంగం శిరీష, ఈ అమ్మాయి జమున టవర్స్లో వాళ్ళ భర్త వినయ్ కుమార్తో ఉంటుంది. ఒక 2 years పాప ప్రిన్సీ. బేసిక్గా కరీంనగర్ పరకాలకు చెందిన వాళ్ళు. చిన్న కూతురు విజయలక్ష్మికి ఈవిడ. సరే, ఇతనికి ఇచ్చి పెళ్లి చేశారు. ఇతనేమో నాగర్ కర్నూలు దోమలపెంట, అక్కడ బాగానే ఉన్నారు అనుకుందాం. ఆవిడ మీద ఎందుకో అనుమానం పెంచుకున్నాడు, చంపేయాలి అనుకున్నాడు.
దిండుతో చంపేశాడు. తర్వాత గుండెపోటుతో చనిపోయింది అని అబద్ధం చెప్పాడు వీళ్ళ మేనమామకు ఫోన్ చేసి. నా కూతురికి గుండెపోటు ఎక్కడుంది, పిల్ల చిన్నప్పటి నుంచి బాగానే ఉంది కదా, మన వంశపారంపర్యం కూడా ఇలాంటి జబ్బు లేదు, సడన్గా ఎందుకు వచ్చింది, ఇంతకు ముందేమి కూడా అనారోగ్యం పాలైనట్టు కూడా లేదు, she nurse, మళ్ళీ ఫ్యామిలీలో అందరు డాక్టర్లే ఉన్నారు, దగ్గరలో ఉన్న హాస్పిటల్లోనే వీళ్ళ ఆ సిస్టర్స్ కూడా పనిచేస్తారు, ఏదో తేడా కొడుతుంది అనుకున్నాడు. బాడీని ఉస్మానియాకి పంపించడం, ఆ పోస్ట్ మార్టం నిమిత్తం చేస్తే అప్పుడు మనకు తెలిసింది. బట్ ఇంతకుముందు వీళ్ళు చేసింది ఏంటి, గుండెపోటు అండి, నేను సిపిఆర్ అవేవో చేయించాను, అయినా సరే దక్కలేదు, సో అంబులెన్స్లో మా ఊరికి తీసుకెళ్తున్నాం, ఇంకా దహనం చేస్తున్నాం, మీరు వచ్చేయండి. నో నో నో, అలా చేయడానికి వీల్లేదు, ఆపేయండి, మేము వచ్చి బాడీని చూడాలి అని ఆయన మేనమామ చెబితే, అయినప్పటికీ ఇతను వెళ్తుంటే వీళ్ళకి డౌట్ వచ్చి అంబులెన్స్ డ్రైవర్కి నెంబర్ తీసుకుని ఆయన కాల్ చేసి తన ద్వారా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించి ఇంత చేస్తే అప్పుడు తెలిసింది ఒంటి మీద గాయాలు, ఇంతకుముందు కూడా ఆవిడ పలు రకాలుగా వేధించేవాడు అని తెలిసింది. సో ఆ రకంగా చంపేసి గుండెపోటు అని క్రియేట్ చేశాడు, దొరికిపోయాడు అఫ్ కోర్స్. అండ్ ఇంకో క్రైమ్ జరిగిన సిచ్యువేషన్ ఏంటి మనకి, ఇది సంగారెడ్డిలో జరిగింది. అక్కడ మన ఇన్కార్ గ్రూప్ వాళ్ళది డివినో విల్లాస్ ఉండేవి, పెద్ద విల్లాస్, బాగా హై క్లాస్ పీపులే ఉంటారు అక్కడ. మల్లారెడ్డి రాధికారెడ్డి అనే దంపతులు 50 years అటు ఇటుగా ఉంటాయి వీళ్ళకి.
అవును
వాళ్ళు ఏదో అక్కడ హ్యాపీగా ఉన్నారు. ఇద్దరు పిల్లలు, Sandeep Reddy, Karthik Reddy. Sandeep is a very good guy, బాగా చదువుకున్నాడు, అలాగే మంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. జస్ట్ మొన్నే ఆ పిల్లోడి వివాహం జరిగింది గ్రాండ్గా, they are good. చిన్న పిల్లోడు కార్తీక్ రెడ్డి ఈ తాగుడికి వాటికి వీటికి అలవాటు పడ్డాడు, డిగ్రీతోనే చదువు ఆపేసి తిరగడం ఫ్రెండ్స్తో, ఏదో బిజినెస్లు పెట్టాలి, నాకు రకరకాల ఐడియాలు ఉన్నాయని ఇంట్లో చెప్పడం, వీళ్ళందరూ లేదు నీకున్న అలవాట్లకి మేము నీ మీద ఇన్వెస్ట్ చేయడం అని అపోజ్ చేయడం, పెద్దోడిని చూసి నేర్చుకో, పెద్దోడిని చూసి నేర్చుకో, అందరి ఇళ్ళలో చెప్తారు కదా, అదే జరిగిందా వస్తుంది.
అవును.
వీళ్ళకి ఏదో మన హైటెక్స్లో క్రెడాయి ప్రాపర్టీ షోస్ ఉంటాయి కదా, అక్కడ ఒక మంచి విల్లా కొనాలని వెళ్తే వాళ్ళకి ఇన్కార్ ప్రాపర్టీస్ దొరికింది. మంచి రియల్ ఎస్టేట్ కంపెనీ కదా, 2006 నుంచి ఉన్నారు వాళ్ళు, నమ్మకంగా ఓ విల్లా తీసుకున్నారు. అటు వెళ్ళినప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైనా ఇల్లు కొనడానికి ఎక్కడికైనా వెళ్తే ఆ చుట్టుపక్కల కూడా తక్కువ ఏదైనా పొలమో గట్రో ఇంత భూమో ముక్కో కనిపిస్తే ఎలా ఇక్కడ దాకా వచ్చాం కదా బాగుంటుంది కూడా కొంటారు కొంతమంది. అలా అక్కడే చిన్న పొలానికి సంబంధించి ఒక డబ్బా కొన్నారు. They are living here. పిల్లోడు సరిగ్గా లేడు, వీడిని ఎలా సెట్ చేయాలి అని అన్ని రకాలుగా ట్రై చేసినప్పటికీ కోయంబత్తూర్కి వెళ్ళి రిహాబ్లో జాయిన్ చేశారు. రిహాబ్ నుంచి పిల్లోడు ఇప్పుడు ఇంటికి వచ్చాడు. అమ్మయ్య సెట్ అయిపోయాడు అనుకుంటే వీడు వచ్చి ఏం మారలా మైండ్ సెట్. ఆ పొలం నాకు ఇచ్చేయండి, ఆస్తిని వాటాలు చేయండి, ఆ పొలం నాకు ఇచ్చేసి నేను దాన్ని నమ్ముకొని ఏదో వ్యాపారం చేసుకుంటే నాకు ఇన్ని థాట్స్ ఉన్నాయి. వీళ్ళు నో అట్లా కుదరదు, ఇంత ప్రాపర్టీని మేము ఎందుకు నీకు ఇస్తాము, నువ్వు దాన్ని తగలేస్తావు, నెక్స్ట్ మనకేం ఉండదు. తల్లిదండ్రులు అలాగే చెప్తారు.
అవును.
నన్ను అపోజ్ చేస్తున్నారు, అసలు నేను ఎదగపోవడానికి వీళ్ళనే నా అమ్మ నాన్న అని ఫీల్ అయిపోయి రాత్రిపూట వెళ్ళేసి కత్తితో అమ్మ మీద దాడి చేసి 9 పోట్లు. ఆవిడ అరుపులకి తండ్రి వస్తే అతన్ని కూడా కోసాడు. వీళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్తే ఎంతసేపు ఆవిడ ప్రాణాలతో లేదు. సో ఇప్పుడు ఆస్తి కోసం తల్లిని చంపారు, అనుమానం పెంచుకొని భార్యని చంపుతున్నారు. అంటే మనిషి కన్నా దారుణమైన మృగం ఇంకోటి లేదండి. ఇప్పుడు జంతువులైనా వాటికి ఏంటి ఏదో అదే తెలుసు, వేటాడటమే, ఇంకా వేరే నేర్పల వాళ్ళకి. క్లాసెస్, స్కూల్స్, హై ఎడ్యుకేషన్ ఉండవు కాబట్టి వాడికి అవే తెలుసు. వాడిని అలా వదిలేస్తాం, మనం దూరంగా ఉంటాం వాటికి, మనకు ప్రమాదం అని.
అవును.
కానీ మనుషులు మనతో పాటే ఉంటూ మన ఇంట్లోనే ఉంటూ, నా కొడుకు నన్ను చంపుతాడని ఏ తల్లి అనుకోదు, నా మొగుడు నన్ను చంపుతాడని ఏ భార్య అనుకోదు. ఏదో రూపంలో వీళ్ళే వీళ్ళ ప్రాణాలు తీసేస్తున్నారు. ఇట్లా తయారైపోయింది సమాజం. ఇప్పుడు ఈ రెండు క్రైమ్ స్టోరీస్ కాదు, అంతకుముందు క్రైమ్ స్టోరీస్ మాట్లాడుకున్నా ఇంటర్తో ఆగేదైతే కాదు, ఇంకా మీదట కూడా క్రైములు జరుగుతూనే ఉంటాయి. నీకు నచ్చకపోతే అక్కడ నుంచి వెళ్ళిపో, లేకపోతే మనకి చట్టాలు న్యాయాలు ఉన్నాయి కదా, పోలీస్ స్టేషన్లో కేసు వేసుకో, ఒక ఫ్యామిలీ కేసు అది, లేదా ఏ పెద్దోళ్ళు వచ్చి చెప్తారు ఆడికేదో ఆడికి ఇచ్చే పడేయండి అని.
అవును.
వీళ్ళని కూడా ఒకవేళ
అంటే ఇక్కడ సమాజంలో క్రైమ్ పెరగడానికి సినిమాలు, వెబ్ సిరీస్లు వీటి బేసే కొంత ప్రధాన కారణం అనేది చాలా మంది డిస్కస్.
లేదు లేదు ఆ సాకు చెప్తున్నారు. ఇప్పుడు నేను గురుమూర్తి దగ్గరికి వస్తా, ఇప్పుడు మళ్ళీ వాడు సూక్ష్మదర్శిని స్టోరీ చెప్పి తప్పించుకున్నాడు, బట్ నిజంగా వాడు అలా చేయలా, అది హైలీ ఇంపాసిబుల్.
అవును.
పైగా ఇంకోటి, ఇందాక నేను చెప్పిన దాంట్లో మాంసం ఎండదు కదా, వాడు ముందు ట్రయల్ కూడా వేశారు కుక్క పైన.
అవును.
కుక్కని ట్రయల్ చేశాక ఇలా మనిషిని చేయాలనుకున్నా, అసలు ఆ కుక్కే ఎండి చావదు, నీకు 10 రోజులు పట్టుద్ది నువ్వు చెప్పిన ప్రాసెస్కి. సో ఒక
కానీ సూక్ష్మదర్శినిలో పెద్దగా ఎండేసినటువంటి ఘటన ఏం లేదే.
లేదు, బట్ వాడు అలా చెప్పాడు, దాన్ని వీళ్ళు తీసుకున్నారు యాక్చువల్గా, అదే రాసుకున్నారు కూడా. Because ఇది అబద్ధం అని చెప్తే మనం అసలు నిజం ఏంటో మనం ప్రూవ్ చేయాలి కదా, అది కుదరని పని.
అవును.
ఎందుకంటే ఇతనే నిజం చెప్పాలి, తనేమో ఎంత కఠినంగా ఉన్నాడంటే చెప్పట్లా, he's not telling the truth. వాడు ఏది చెప్తే అదే రాసుకోవాల్సి వస్తుంది, ఎంత కొట్టినా ఎన్ని యాంగిల్స్లో చేసినా.
మరి మీరు సినిమాలు, వెబ్ సిరీస్ వల్ల ఇంపాక్ట్ పడట్లేదు అంటే మరి క్రైమ్ క్రూయాలిటీ మనుషులు ఎందుకు పెరుగుతుంది?
ఇప్పుడు యథార్థ గాథ, నిజంగా జరిగిన స్టోరీ అని మనం సినిమాలు తీస్తున్నాం. బయట జరిగే బట్టి సినిమాలు వస్తున్నాయండి, సినిమాల బట్టి బయట జరగట్లా. ఇది నేను ఒప్పుకోను. Being a cine critic I never accept this. Reason చెప్తా, బయట నిజంగా జరుగుతున్నాయి అట్లా. వాడు ఎవడో ఇట్లా సినిమా చూసి ఓహో ఇలా జరిగిందా అని చెప్పి they are not doing any trials. బయట జరుగుతుంటే దాన్ని ఆ న్యూస్లు చదివి ఈ సిఐడి లాంటి స్టోరీస్ చూసి వీళ్ళు కొత్త కథలు డెవలప్ చేసుకుంటున్నారు. ఇప్పుడు హిట్ 1 2 3 సిఐడి సిరీస్ లాగా వెళ్తుంది.
సిఐడి అంటే నిజంగా జరిగే స్టోరీస్ని వాళ్ళు కల్పిక పాత్రదాలతో వాళ్ళు అలా ఏదో చేసేస్తున్నారు. బయటే జరుగుతున్నాయి క్రైమ్స్, మనిషే చేస్తున్నాడు.
సో సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ ఇంపాక్ట్ ఏం పడట్లేదు.
అబ్బా చిచిచి అసలు లేదండి. మన సినిమా చూసే మనిషి చెడ్డాడు అంటే నేను అసలు ఒప్పుకోను. మనుషుల్ని చూసి సినిమా చెడాలి కానీ మనిషి అంత ప్రమాదం, మరి మనిషే ప్రమాదం. ఇక్కడ రోబోలే ఆత్మహత్యలు చేసుకుంటున్నాయి, అమ్మో వీడు మనిషి అని. అది.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా క్రైమ్ సమాజంలో పెరుగుతున్నటువంటి దానికి లేకుంటే సినిమాలు వెబ్ సిరీస్కి సంబంధం లేదు అంటున్నారు Dasari Vignan. For more videos please watch #U.